హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో కీరదోసకాయ తోటి ఆవ పట్టిన పచ్చడి చేసుకుందామండి. కీరదోసకాయని సలాడ్ లాగే కాకుండా అప్పుడప్పుడు ఇలా పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోనికి ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను నువ్వులు కూడా వేసుకోవాలి. ఆవాలు, నువ్వులు వీటిని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. వీటితో పాటుగా కొంచెం కారం కోసమని 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని నానబెట్టుకోవాలి. ఇక్కడ పచ్చిమిరపకాయలు మీరు కారానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇవి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండును కూడా నానబెట్టుకోవాలి. ఒకవేళ అలా కాదు అనుకుంటే మిక్సీ పట్టేటప్పుడు డైరెక్ట్గా చింతపండు అందులో వేసేసుకోవచ్చు. ఇప్పుడు కీరదోసకాయ ఒకటి తీసుకుని దానిపైన చెక్కులు తీసేసుకోవాలి. నేను చెప్పినవన్నీ కూడా 2 కీరదోసకాయలకు సరిపడా చెప్పానండి. మీరు దాన్ని బట్టి కొలతలు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా అలా అని చెప్పి మరీ పెద్దగా కాకుండా మీడియంగా కట్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న నువ్వులు, ఆవాలు, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి మిక్సీలో వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న చింతపండుని లేదా అంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు. వీటిని కొద్ది కొద్దిగా నీరు పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసేటప్పుడు మరీ పలచగా మాత్రం చేసుకోవద్దండి. మీరు కావాలనుకుంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకుని దానిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు వేసి కొద్దిగా వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఇంకొకసారి చిటపట్లాడనివ్వాలి. పోపు బాగా వేగిన తర్వాత ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుని ఇంకొకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనం ముందుగా కీరదోస ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్న ముక్కల్లో ఈ పోపును వేసేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండి ఉంది కదా, ఆవపిండిని కూడా ముక్కల్లో వేసేసుకొని మీ రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఆవపిండి చూడండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ పలచగా చేశారంటే ముక్కల్లోంచి నీరు కూడా వదిలేస్తుంది కదా, ఇంకా పలచగా అయిపోతుంది అనమాట. ఆవపిండి మాత్రం కొంచెం గట్టిగా ఉండేలాగే చూసుకోండి. ఇప్పుడు ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా పైనుంచి కిందకి బాగా కలుపుకోవాలి. చూడండి, సింపుల్గా టేస్టీగా ఉండే కీరదోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని కానీ గానుగ నూనె కానీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thanks for watching.